సార్లు ఓడిపోయాడు ముగ్గురు ఫలాలు చేసుకున్నాడు సంఘంలో నిలబడతానికి అర్హత ఉంది అసలు అతనికి ఎన్ని కోట్లున్నా ఎన్ని చేసినా సంఘ ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు మమ్మల్ని ఏమని పరి పరిపాలిస్తాడు ఆ తోలు బొమ్మలాటేదో సినిమాల్లో చూరి ఆడుకోక నాయకత్వం ఎందుకు అతనికి పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ తిట్టడం ఏంటంట జగన్ చేసిన తప్పు ఏంటి జగన్ ఏం చేయలేదు మా లాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు ఈ చంద్రబాబు నాయుడు పక్క పవన్ కళ్యాణ్ మా నోట మట్టి కొట్టి మాకు ఎంత మట్టికి పింఛన్లు లేకుండా చేశాడు అది మంచి పద్ధత మా ఉసురు తగలాలి తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా అది మేము కోరుకునేది మా జగనే రావాలి పైకి జగనన్న నాయకత్వం మళ్ళీ జగనన్న సీఎం చేసుకున్న మీ అందరం కూడా సిద్ధం జగనన్న మళ్ళీ సీఎం చేసుకున్న మీ అందరం కూడా సిద్ధం ఈ పడిగాపులు కాయలే అక్కడ సచిపోతున్న కాళ్ళు అన్ని దాన్ని ఎవరికైనా అంతే కదా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళకి ఇట్లా అన్యాయం చేస్తే ఏమైనా బాగుందా ఇట్లా మీకు ఎందుకు రప్పిస్తున్నారు ఇక్కడికి మీకు తెలుసా మాకేం తెలుసా ఆ చంద్రబాబు నాయుడు చేసే దోహం కాదు అయితే వాళ్ళు చేసే బా మంచితనంగా హాయిగా ఇచ్చిన వాళ్ళకి ఇట్లా నాశనం చేస్తుంటే ఎవరైనా ఒప్పుకుంటారా మీకు వాలంటీర్లు దుష్ట శక్తిలాగా తయారు చేసి ఇంట్లోకి చొరబడుతున్నారు అది ఇది అని చెప్పేసి పాప ఏకో దాని వచ్చేది ఆ పిల్ల నాలుగు గంటలకు వచ్చి తలుపు తట్టి ఫోన్లు చేసి తీసుకొచ్చి ఇస్తున్నారు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాం ఒక్కరు కూడా బయటకు వచ్చేది కాదు ఒక్కరు కూడా ఇచ్చేసేది కాదు హాయిగా ఇంటికి తీసుకొచ్చి తలుపు తట్టి ఇచ్చేది పేరు పెట్టడానికే లేదు ఐదు సంవత్సరాల నుంచి హాయిగా ఉన్నాము మేము ఇప్పుడైతే అయిపోయింది సంఘ విద్రోహ శక్తులుగా మారుతున్నారంట వాలంటీర్లు ఏ లేదు పాపం వాళ్ళ మీద అనుమానం పడటానికి లేదు ఏ కొన్ని వచ్చేది ఐదు గంటలకు గానీ నాలుగు గంటలకు గానీ మూడు గంటలు గానీ తలుపు తెట్టి ఇచ్చేది ఆ విధంగా సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు త్రీ టీడీపీ ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్ అని వీళ్ళందరూ ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయేసి ఈ వృద్ధులు వికలాంగులకి వాలంటీర్లు పంచగురు పెన్షన్ అనేసి ఈ విధంగా చేశారు దానిపై కావాలి కానీ ఆ వారింట్లో పని ఏమి లేదు ఇప్పుడు ఇప్పుడు ఆ నుంచి రావటానికి యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చేసి వచ్చా ఆటోలకి అంత కర్మ ఇంటికి దాకా హాయిగా ఇంటికి ఇచ్చిన వాళ్ళకి ఇదేమైనా కర్మ ఇది కర్మ కదా ఇది హాయిగా ఇచ్చే వాళ్ళకి